తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక శ్రీ పడాల పెద్ద పుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో వినాయక చవితిని పురస్కరించుకొని ప్రజలకు పర్యావరణంపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో వ్యాయామ దర్శకాలు ద్వారంపూడి యువరాజారెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులకు మట్టి గణపతి ప్రతిమల తయారీ పోటీ నిర్వహించారు. అనంతరం ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు కె రామ్మోహన్ రెడ్డి పర్యవేక్షణలో గ్రామ పురవీధులలో మట్టి గణపతి ర్యాలీ నిర్వహించారు. మట్టి గణపతిని పూజించండి, పర్యావరణాన్ని పరిరక్షించండి విద్యార్థులు నినాదాలు చేశారు. వ్యాయామ దర్శకులు యువరాజారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రకృతికి మేలు చేసే మట్టి గణపతి విగ్రహాలను మాత్రమే పూజించి నీటిలో నిమజ్జనం చేయాలని, అలా చేయడం వల్ల జల కాలుష్యం ఏర్పడకుండా జలచరాలు మనుగడ సాగిస్తాయని తెలియజేశారు.
మట్టి గణపతిని పూజిద్దాం, మట్టి గణపతిని పూజిద్దాం, మట్టి గణపతిని పూజిద్దాం, మట్టి గణపతిని పూజిద్దాం,
మట్టి గణపతిని పూజిద్దాం, మట్టి గణపతిని పూజిద్దాం, మట్టి గణపతిని పూజిద్దాం, మట్టి గణపతిని పూజిద్దాం, మట్టి గణపతిని పూజిద్దాం.
పూజిద్దాం, మట్టి గణపతిని పూజిద్దాం, పూజిద్దాం, మట్టి గణపతిని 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 పూజ మట్టి గణపతిని పూజిద్దాం, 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 మట్టి. అందరికీ నమస్కారం. శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల తరపున ఈరోజు ప్రజలకు అవగాహన కల్పించాలనేటటువంటి ఉద్దేశ్యంతో మా పందలపాక పాఠశాల ఉప ఉపాధ్యాయుల సమక్షంలో విద్యార్థులందరి చేత మట్టి గణపతుల పూజ మీద అవగాహన కల్పించి మట్టి గణపతులను వాడాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలనేటటువంటి ఉద్దేశ్యంతో విద్యార్థులచే ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే విద్యార్థులందరి చేత ఇంటికాడ ఈ యొక్క గణేష్ ఐడియాలను మట్టితో తయారు చేయించి విద్యార్థుల మధ్య పోటీ నిర్వహించి అందులో ఉత్తమమైనటువంటి బొమ్మ తయారు చేసినటువంటి విద్యార్థులకు బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా మట్టి వినాయకుడిని వాడి ఆ పర్యావరణాన్ని పరిరక్షించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ కూడా మట్టి వినాయకులను వాడి వాటిని నీటిలో నిమజ్జనం చేయడం వల్ల జల కాలుష్యాన్ని తగ్గించి పర్యావరణాన్ని పరిరక్షించిన వారు అవుతామని తెలియజేస్తూ thank you thank you one and all.